Hi friends, welcome back to our channel. ఈరోజు నేను ఉసిరికాయలతోటి నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ అయితే దోరగా ఉన్నటువంటి ఉసిరికాయలను తీసుకొని ఒక ప్యాన్లో ఆయిల్ పోసి బాగా దోరగా వేయించాలి. ఇది కొంచెం ముక్క మెత్తబడిన దాకా వేయించాలి. ఆ తర్వాత ఇవన్నీ తీసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఆవాలు, మెంతులు బాగా చిటపటలాడేటట్టు వేయించాలి. ఆ తర్వాత చింతపండు గుజ్జుని ఒక ప్యాన్లో బాగా ఉడికించాలి. ఇది బాగా ఉడికిన తర్వాత చల్లారపరచాలి. ఆ తర్వాత ఒక బౌల్లో ఒక గ్లాస్ కారము, ఆ తర్వాత ఒక గ్లాసు సాల్ట్ కూడా తీసుకొని మనం వేయించుకున్నటువంటి మెంతులు, ఆవాల్ని గ్రైండ్ చేసుకొని ఆ పొడిని కూడా దీంట్లోనే యాడ్ చేయాలి. ఆ తర్వాత ఈ మిక్చర్ అంతా బాగా కలపాలి. ఈవెన్గా కలిసిపోయాక, బాగా కలిసాక చింతపండు గుజ్జును కూడా తీసుకొని దీంట్లోనే యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒక పేస్ట్ లాగా తయారు చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకున్నటువంటి ఉసిరికాయలకి ఈ పేస్ట్ని అప్లై చేయాలి. ఇది బాగా ఉసిరికాయలకి బాగా కలిపిన తర్వాత పోపు కోసం ఒక కళాయిని తీసుకొని దాంట్లో నూనె యాడ్ చేసి ఆ తర్వాత 4 ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆవాల్ని యాడ్ చేసుకోవాలి. ఆవాలు వేసిన తర్వాత మనం ఒక 15 అలాగా వెల్లుల్లిని తీసుకొని బాగా దంచుకొని ఈ పోపులో యాడ్ చేసుకోవాలి. ఇది బాగా సువాసన వస్తుంది ఫ్రెండ్స్, బాగుంటుంది. ఆ తర్వాత బాగా కాలిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి మిక్చర్లోకి అంటే ఈ దీంట్లోకి యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసుకొని బాగా చల్లారిన తర్వాత అంతా ఈవెన్గా కలిసేటట్టు బాగా కలియబెట్టాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన ఉసిరికాయ పచ్చడి, నిల్వ పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరుతుంది ఫ్రెండ్స్. దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఇప్పుడు ఉసిరికాయలు ఇమ్యూనిటీ కూడా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి నాకు కామెంట్ రూపంలో. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే ఈ వీడియోని షేర్ చేయండి.